ప్రియమిత్రులందరికీ శుభ సాయంత్రం. ఒకరోజు శౌనకాది మహామునులు సూత మహర్షితో సమావేశమయ్యారు. అనేక రకమైన విశేషాంశాలు వారి దగ్గర నుంచి నేర్చుకుంటున్నారు. సౌ శౌనకాది మహామునులకు ఒక అనుమానం వచ్చింది. అది వారి దగ్గర నుంచి తీర్చుకోవాలని వారిని ఈ విధంగా అడిగి తెలుసుకున్నారు. మహానుభావ, శివ పూజకు మొగలి పువ్వు ఒక్కటే అనర్హరాలు అనుకుంటున్నాం మేము. మొగలి పువ్వు కాకుండా ఇంకా వేరే ఏదైనా పువ్వులు ఉన్నాయా అని అడిగారు. దానికి సూత మహర్షి వెంటనే, అయితే మీకు నేను ఒక వాస్తవాన్ని చెప్పాలి, అది మీకు నేను వివరిస్తాను. ఒకరోజు ఆకాశ మార్గములో దేవర్షి అయిన నారద మహర్షి గగనయానం చేస్తున్నారు. వారికి భూలోకములో ఒక సువాసన భరితమైనటువంటి ఎక్కడి నుంచో వాయువు అలా వస్తుంది. అదేవిధంగా శివుని స్తుతిస్తూ అద్భుతమైన శ్లోకం కూడా రావడం జరుగుతుంది. ఓహో, ఇదేదో పవిత్రమైన స్థలములా ఉంది, ఒక్కసారి ఇక్కడ ఆగి విశేషాంశాలు తెలుసుకుని వెడలొచ్చు కదా అన్న ఆలోచనతో నారద మహర్షి భూలోకానికి అక్కడికి రావడం జరుగుతుంది. అలా వస్తున్నప్పుడు సువాసన భరితం ఆ ప్రాంతమంతాన ఒక్కసారి అలా గాలి పీల్చారు. ఆహా, ఏమి ఈ సువాసన, ఇంత అద్భుతమైనటువంటి మనసుకు ఆహ్లాదం కలిగించినటువంటి ఈ సువాసన నేను ఎక్కడ దేవలోకంలో కూడా చూడలేదు, ఎక్కడి నుంచి వస్తుందని అలా పరికి పరిశీలన చేస్తే అక్కడ ఒక పెద్ద సంపంగి చెట్టు ఉంది. ఓహో, సంపంగి పువ్వుల యొక్క సువాసన ఎంత అద్భుతంగా ఉంటుందా, అందుకే శివునికి ప్రీతిపాత్రమైన పువ్వులు కదా ఇవి. ఈ పుష్పాలతో ఎవరు పూజ చేసినా ఆ పరమశివుడు పరమానంద భరితుడై, అసలే భోలాశంకరుడు కాబట్టి ఏ కోరిక కోరినా ఆయన వసగిస్తారు కాబట్టి చాలా అద్భుతం అని అనుకుంటూ ఆ సువాసన పీల్చుకుంటూ ముందుకు కొనసాగితే అక్కడ ఒక వ్యక్తి పూలను కోస్తూ వీరిని చూడగానే ఆ బుట్టలో గుడ్డ పెట్టి దాచేస్తాడనమాట.
ఎవరయ్యా, ఏం చేస్తున్నావు, నువ్వు చేస్తున్నది ఏమిటి అని దేవర్షి అయిన మా నారద మహర్షి ఆ వ్యక్తిని అడిగితే ఆయన వడివడిగా సమాధానం చెప్పకుండా మీకెందుకయ్యా అనుకుని వెళ్ళిపోతాడనమాట. ఇందులో ఏదో రహస్యం ఉన్నట్లుంది, ఇది తెలుసుకొని వెళ్ళాలనే ఆలోచనతో వెనక వెంబడిస్తూ ఉంటే శివాలయంలోకి వెళ్తాడు. ఓహో, శివాలయంలోకి ఈయన ఎవరో బ్రాహ్మణుడు అయి ఉంటాడు, మరి రహస్యంగా వెళ్ళాల్సిన అవసరం ఏమిటి, అసలు ఆ బుట్టలో ఏమున్నాయి, ఏం కోస్తున్నావు అడిగినా సమాధానం చెప్పట్లేదు, ఇది సంపంగి చెట్టును ఒకసారి అడిగి తెలుసుకుందామని వెంటనే ఆ రాజర్షి దేవర్షి దేవర్షి వెంటనే సంపంగి చెట్టుని, సంపంగి వృక్షరాజమా, ఎవరతను, నన్ను చూసి ఎందుకు అలా తడబడుతున్నాడు, ఏం తీసుకెళ్తున్నాడు, నీ పువ్వులనే కదా, ఎక్కడ తీసుకెళ్తున్నాడు, శివునికి సమర్పించడానికా అంటాడు. దానికి అతని వివరాలు నాకు కావాలని అడగగానే ఆ సంపంగి వృక్షం, మహానుభావ, నిజంగా నాకు తెలియదు, అతను ఎవరో నాకు తెలియదు అని అబద్ధం చెబుతుందన్నమాట. వెంటనే ఆయన అనుసరించి శివాలయానికి వెళ్ళేటప్పుడు లోపల నుంచి ఆ పూజారి రావడం జరుగుతుంది. వెంటనే నారద మహర్షిని చూసి ప్రణామములు చెప్పి, మహానుభావ, ఇలా వేతించి ఇలా వచ్చారు ఏంటనగానే, ఇప్పుడు మీ గుడిలోకి ఎవరో ఒకరు వెళ్ళారు కదా, నన్ను చూసి ఎందుకు తడబడుతున్నాడు అనగానే, వారి గురించి ఎందుకు స్వామి అడగడం, ఆయన ఒక దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడు ఎవరో కాదు, బ్రాహ్మణోత్తముడు కూడా, బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి మహారాక్షసుడు. వారు ఎక్కడుంటే అక్కడ అల్లకల్లోలం. వారు ప్రతిరోజు కూడా సంపంగ పూలతో శివునికి ఆరాధన చేయడం వల్ల ఆ పరమశివుడు కూడా ఏమీ చేయలేకపోతున్నాడు. ఈ ప్రా ఈ రాజ్యానికి రాజు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. ఆయన యొక్క వికృతమైన చేష్టలతో ఈ ప్రజానీకమంతా చాలా బాధలు పడుతున్నారు. పుట్టుకేమో బ్రాహ్మణుడు, కానీ ఆయన ప్రవర్తన అంతా కూడా మహారాక్షసుడు అని వారి గురించి చెబుతాడు. అదేంటి విచిత్రంగా ఉంది, బ్రాహ్మణ వంశంలో పుట్టి కూడా ఇలాంటి రాక్షస గుణాలు ఎలా వచ్చాయి అని తెలుసుకోగా ఇంతలో ఎక్కడి నుంచో ఒక ఆర్తనాదం వినబడుతుంటుంది అన్నమాట. అది స్త్రీ ఆర్తనాదం. ఆ స్త్రీ ఆర్తనాదం అలా వస్తూ ఉంటే వెంటనే కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఆమె విలపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా ఏడుస్తున్నావు అనగానే నారద మహర్షిని చూసి, స్వామి ప్రణామములు, నాకు ఒకే ఒక గోవు, ఆ గోవుతో మేము బ్రతుకుతున్నాం. ఆ పాలుని ఏదో వారికి వీరికి ఇచ్చి జీవనం కొనసాగిస్తున్నాం. కానీ ఆ బ్రహ్మరాక్షసుడు అనేటువంటి ఆ బ్రాహ్మణుడు మా ప్రాంతానికి వచ్చి మా ఆవుని చూసి, ఆవుని నేను తీసుకువెళ్ళిపోతాను, నాకు ఇచ్చేయండి అని అడుగుతున్నాడు. అది లేకపోతే మేము ఎలా బ్రతకాలి? కాలావేళ పెట్టుకుని బ్రతిమలాడాం. లేదు లేదు, అందులో సగభాగమే నాకు కావాలి అను అంటూ అంటూ వికటాటం చేసి వెళ్ళిపోయాడు. వాడు అన్నంత పని చేస్తాడు. భయం వేస్తుంది మాకు. మమ్మల్నే హింసించేవాడు గోవుల్ని కూడా హతమారుస్తాడు. గోహత్య మహాపాపమని కూడా వాడికి తెలియదు సరికదా ఆ పరమశివుడు కరుణ కటాక్షం వల్ల విర్రవీగిపోతున్నాడు. ఆ గోవుని చంపి మాకు లేకపోయినా పర్వాలేదు, గోవుని చంపి హత్య అది ఎక్కడ ఇబ్బందికరంగా ఉంటుంది, మూగజీవైన గోవు ఎలా విలవల్లాడుతుందని మేం భయంతో తల్లడిల్లిపోతున్నాం మహర్షి అని చెబుతాడు. ఏంటి అంతటి దుర్మార్గుడా? అసలు అలాంటి దుర్మార్గుడు భూలోకం మీద ఎలా ఉన్నాడు? వాడిని ఎలాగైనా హతమార్చాలి, వెంటనే నేను పరమశివుడిని అడుగుతాను అని చెప్పి పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఆ గుడి లోపలికి వెళ్ళేటప్పటికి శివలింగం ఆహ్వానం నవ్వుతూ ఆహ్వానిస్తుంది. పరమశివ, ఏమిటి మీ లీల? ఆ దుర్మార్గుడు మీకు పూజ చేయడం ఏమిటి? మీరు వారిని చూసి చూడనట్లు విడిచిపెట్టడం ఏమిటి? ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు పేద ప్రజల్ని ఎందరినో హతమారుస్తున్నాడు, గోహత్య కూడా సిద్ధపడుతున్నాడు. మరి గోవు అంటే ఎంత పవిత్రమైనదో మీకు చెప్పనవసరం లేదు. ప్రజలారా అందరూ వినండి. గోవు కుడి భాగాన గంగా, ఎడమ భాగాన యమున, మధ్యలో సరస్వతి. అదేవిధంగా పృష్ఠభాగాన బ్రహ్మ, మధ్య భాగంలో పరమశివుడు, తోక భాగాన మహావిష్ణువు, మరి ఇంకా ఉదరము ఆ ప్రాంతము తీసుకుంటే దేవగణాలు. ఇలా ప్రతి భాగము కూడా పవిత్రమైనది, పూజింపదగ్గదే. ఒక్కసారి గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలని ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. అలాంటి గోవుని హతమార్చడానికి ఆ రాక్షస రూపంలో ఉన్న ఆ బ్రాహ్మణ్ణి హతమార్చవలసిందే. పరమశివ, ఎలా ఇంతటి దుర్మార్గుడు ఎలా మీరు వారిని రక్షిస్తున్నారు?
అసలు వారి నామమేమిటి, ఎందుకు అలా దుర్మార్గుడిగా ఉన్నాడు అని అడగ్గా పరమశివుడు వారి పేరు విరధుడు. ఆ విరధుడు పుట్టుకలో బ్రాహ్మణుడు, అన్ని గుణాలు అవలక్షణాలే, పరమ నీచుడు. కాకపోతే సంపంగి పువ్వుల యొక్క ప్రభావం, దానితో పూజ సల్పడం నేను ఏమీ చేయలేకపోతున్నాను. కాబట్టి మీరు ఏ విధంగా శిక్షించినా నేను ఏమీ అనను, మీరు ఎలా అయినా శిక్షించవచ్చు అని పరమశివుడు అభయమిస్తాడు. వెంటనే నారద మహర్షి శివాలయం నుంచి బయటికి వచ్చి సంపంగ చెట్టు దగ్గర మిగతా వివరాలు తెలుసుకుందామని, రాజా వృక్షమా, నిజం చెప్పు, ఆ దుర్మార్గుడి గురించి నీకు అన్నీ తెలుసు, ఏదో దాస్తున్నావు అని అడిగినప్పటికి కూడా ఆ విరధుడు చాలా గొప్పవాడేమో నారద మహర్షి కంటే, నేను ఒకవేళ చెబితే విరధుని వల్ల చాలా ప్రమాదం ఉంటుందని నిజంగా నాకు తెలియదు అని అబద్ధమాడడంతో వెంటనే నారదుడు చాలా కోపోద్రికుడై ఈ రోజు నుండి పరమశివుడికి ఆ దుర్మార్గుడు ఏ విధంగా నీ పూలతో అభిషేకము చేసి లోక కంటకుడిగా మారాడో, ఈ రోజు నుంచి ఎవరూ కూడా నీ పూలతో అభిషేకము చేసినా వారికి ఏ విధమైన కోరికలు నెరవేరగాక, పరమశివునికి అసహ్యమైన పుష్పాలుగా మారుతాయిగాక అని చెప్పిస్తాడు. దానితో ఆ సంపంగి చెట్టు ఇంకా ఏమీ చెయ్యలేక బాధతో విలవిల్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ సమయానికి అక్కడికి ఆ దుర్మార్గుడైన విరధుడు రావడం చూసి వెంటనే, విరద ఆగు, ఏంటి అసలు నువ్వు చేస్తున్నదేమిటి? గో గోవుని చంపాలని చూస్తున్నావట, గోహత్య మహాపా పాతకమని మీకు తెలియదా? బ్రాహ్మణ కులంలో పుట్టి ఇలా నీచమైన పనులు ఎలా చేస్తున్నావు అనగానే చాలా గర్వంతో ఆ విరధుడు, నారద మహర్షి, నువ్వేం గొప్పవాడు అనుకుంటున్నావా? నా దగ్గర ఎవరైనా ఒకటే, బ్రహ్మాదులైనా నా దగ్గర లొంగి ఉండవలసిందే, ఎవరిని నేను క్షమించను, నేను నేనే, నా తర్వాత ఎవరైనా పరమశివుడైనా నేను చెప్పినట్లు వినవలసిందే అని గర్వంగా పలుకుతాడనమాట. మహర్షికి చాలా కోపం వచ్చి వెంటనే, ఓరి ధూర్తుడా, ఇంత అహంకారము, ఇంత నికృష్టమైన భావాలు నీలో ఉన్నాయా? నువ్వు ఈ భూలోకములో అడవులలో ఒంటరిగా ఒక బ్రహ్మ రాక్షసువై పుట్టాలి అని నేను శపిస్తున్నాను అని చెప్పడంతో బ్రహ్మరాక్షసుడిగా మారిపోతాడు. మహర్షి, నేను చాలా తప్పిదాలు చేశాను. ఇప్పుడు నాకు చాలా బాధగా ఉంది. ఎన్ని భయంకరమైన విషయాలు చేశానో నాకు తెలియదు. ఎంతోమందిని ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు నాకు మంచిగా మారాలనే ఆలోచన వస్తుంది. నన్ను మామూలు స్థితికి తీసుకురా స్వామి అని కోరుకుంటాడు. కొంత నారదుడు శాంతించి, విరధ కొంతకాలం రాక్షసుడిగానే ఉండాలి. తదుపరి రామావతారములో రామునిచే వధింపబడి శాప విమోచన కలుగుతుంది. అంతవరకు రాక్షసుడిగానే తిరుగు అని ఆ శాపాన్ని అలాగే ఉంచి వెంటనే ఆ విరధుడు నమస్కరించి, ఇంకెప్పుడు ఏ అవతారం ఏ సమయంలో కూడా నేను ఎవరిని ఇబ్బంది పెట్టనని చెప్పి అక్కడి నుంచి రాక్షస అవతారంతో అడవుల్లోకి వెళ్ళిపోతాడు. మరి ఆ ప్రాంతంలో ఇక ఎట్టి పరిస్థితిలో కూడా ఆ విరధుని యొక్క ప్రభావం లేకపోవడంతో, విరధుని యొక్క ఆ ప్రాంతం ఇబ్బందికరంగా లేకపోవడంతో ఆ ప్రాంతవాసులు, ఆ స్త్రీ, పూజారి అందరూ సంతోషించి నారద మహర్షికి అందరూ నమస్కరించి, మీ యొక్క రాకతో ఈ ప్రాంతమంతా కూడా శాంతిమయమైంది. ఒక దుర్మార్గుణ్ణి ఇక్కడి నుంచి పరమ రాక్షసుడిగా శపించి పంపించేశారు. ఇంకా వారి నుండి మాకు ఏ విధమైన ఆపద లేదు కాబట్టి ఈ ప్రాంతమంతా కూడా గోకర్ణ ప్రాంతంగా ఏర్పడుతుందా, గోకర్ణ ప్రాంతంగా ఏర్పాటు చేయండి మహాశయ అని చెప్పడంతో ఆ ప్రాంతాన్నంతా కూడా నారద మహర్షి గోకర్ణ ప్రాంతంగా ఏర్పాటు చేసి పరమ పవిత్రమైన స్థలంగా ఉంచి అక్కడ భక్తులందరూ నిరంతరము కూడా ఆ ప్రాంతానికి వచ్చి సంపంగ పువ్వులతో కాకుండా వేరే ఫలాలతో ఆ పరమశివుణ్ణి పూజించి వారి జీవితం ధన్యం చేసుకోవడం జరుగుతుంది. ఇది ఈ విధంగా సంపంగ పువ్వులు పరమశివుని పూజకు అనర్హులుగా అనర్హుగా ఏర్పడ్డాయి. అంటే పరమశివునికి ఒకటి మొగల పువ్వులు, రెండు సంపంగ పువ్వులు. ఈ రెండింటితో ఎవరూ పూజించరు. పూజకు పరమశివునికే కాదు, ఏ పూజకి కూడా ఈ రెండింటిని కూడా ఉపయోగించరు. ఇది మనందరికీ కూడా మనం చూస్తున్నాం. పూజ చేసేటప్పుడు ఆ రెండు ఆ రెండు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టరు. ఆ విధంగా శివునికి అనర్హమైన పుష్పంగా సంపంగ పువ్వు మిగిలిపోయిందని సూత మహర్షి ఆ శౌనకాది మునులకు వివరించడం జరిగింది. ఇదండి సంపంగి పువ్వు యొక్క చరిత్ర. ఈ మంచి కథ అందరికీ కొంతమంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళందరికీ చాలా ఆసక్తికరంగా విన్నారని, అందరూ చివరి వరకు వినడం వల్ల కూడా మంచి సౌఖ్యాలు, ప్రశాంతత, పరమశివుని యొక్క కృప, కరుణ కటాక్ష వీక్షణములు అన్నీ కూడా కలుగుతాయని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇలా నా Jami Subodha ఛానల్ ద్వారా మంచి మంచి విషయాలను నేను కూడా ఎక్కడెక్కడో తెలుసుకొని మీ అందరికీ అందించే భాగ్యం నాకు కలిగిస్తున్నారు. కాబట్టి మీరు ఈ ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు వచ్చే అవకాశాన్ని కల్పించండి. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని ఈ సందర్భంగా మిత్రులందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.